ఈరోజు modi గారు ఏం చేస్తున్నారు? కార్మిక హక్కులను కాలరాస్తా ఉన్నారు. లేబర్ కోడ్స్ తెచ్చారు. కార్మిక హక్కు లేదు, సమస్యలు లేవు. పక్కన ఎస్మా పెట్టారు. సమ్మె చేస్తుంటే ఎస్మా పెట్టారు. ఎంత ధైర్యం వచ్చింది ఆ ప్రభుత్వానికి? అది కేంద్రంలో అధికారంలో ఉండే modi ప్రభుత్వం యొక్క అండదండలు లేకుండా. అందుకని మన హక్కులు అంగన్వాడీలు, స్కీమ్ వర్కర్స్, మున్సిపల్ వర్కర్స్ ఉన్నారు ఇక్కడ. మున్సిపాలిటీలన్నింటిలోనూ ప్రైవేటీకరించండి, మున్సిపాలిటీల్లోనూ శాశ్వతమైన ఉద్యోగులు లేకుండా చేయండి అని వాళ్ళు అక్కడి నుంచి రాష్ట్ర ప్రభుత్వాలకు సలహాలు ఇస్తున్నారు. రైతులకు ఏం చెప్తున్నారు? మీరు బోర్వెల్స్ కన్నీ మీటర్లు పెట్టండి, మీటర్లు పెట్టి రైతుల దగ్గర కూడా బిల్లు వసూలు చేయండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, bjp వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నారు. మరి ఇవన్నీ జరుగుతున్నప్పుడు మన bjp కి వ్యతిరేకంగా కేంద్రంలో పోరాడకపోతే అక్కడ ఏదో ఢిల్లీలో ఉంది అధికారంలో, అక్కడ చేసే పనులన్నీ మనకి రోజు ఇక్కడ నష్టం చేస్తా ఉన్నాయి. దానికి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. రేపు 22, 24 ఏప్రిల్ మేలో ఎన్నికలు రాబోతున్నాయి. కేంద్రంలో అధికారంలో ఎవరు ఉండాలో ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలో bjp కి 4 పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. మన ఎన్నికల్లో 14% ఓట్లు వచ్చినాయి. 2019 ఎన్నికల్లో 19% ఓట్లు వచ్చినాయి. అందుకని ఈ రాష్ట్రంలో కూడా bjp కి ఆ 19% ఓట్లు రాకూడదు, ఆ 4 పార్లమెంటు సీట్లు రాకూడదు. అప్పుడే కేంద్రంలో bjp ని ఓడించగలం. అందుకని మన బాధ్యత అక్కడ ఏదో ఢిల్లీలో ఏం జరుగుతుందని కాదు, ఈ రాష్ట్రంలో bjp కి నూకలు లేకుండా చేయాలి. అందుకని మనం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు modi గారు ఏం చెప్తున్నారు? నేను అయోధ్యలో రామాలయం కట్టాను, నేనే పూజ చేశాను, నేనే రాముడి విగ్రహానికి గంట తీశాను, కాబట్టి నాకు జనం అందరూ ఓట్లు వేయండి అని చెప్పి చెప్తున్నాడు. ఆ రకంగా మతాన్ని ఉపయోగించి ఈరోజు గెలవాలని ప్రయత్నం చేస్తున్నాడు. కార్మికుల సమస్యలు పరిష్కరించాను, వాళ్ళ జీతం పెంచాను, ప్రభుత్వ రంగాన్ని రక్షించాను, ఉత్పత్తి పెంచాను, కొత్త వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చాను, నాకు ఓట్లు వేయండి అంటే అర్థం చేసుకోవచ్చు. రాముల వారి గారికి పూజ ఆయన చెప్పాలండి. ఇక్కడ భద్రకాళి ఉంది దేవాలయం, అక్కడ పోవడానికి ఆయన చెప్పాలా మనం పోవడం లేదా? సమ్మక్క సారక్క జరుగుతోంది, ఆయన చెప్పాలా మనం పోవడం లేదా? ఇక్కడ 1000 స్తంభాల గుడి ఉంది, అక్కడ శివుడు ఉన్నాడు, అక్కడ పోవడానికి ఆయన మీద ఇష్టం ఉన్నాడు, అక్కడ పోవడానికి ఆయన చెప్పాలా? చర్చి ఉంటే అక్కడ చర్చికి పోయి ప్రార్థన చేయడానికి క్రైస్తవులకి modi గారు చెప్పాలా? మస్జిద్కి వెళ్ళి నమాజ్ చేయడానికి ఆయన చెప్పాలా? కానీ modi గారు ప్రధానమంత్రి, ఆయన దేవాలయానికి పూజారి కాదు. పూజారి వస్తే మనం వెళ్తే శటకోపం పెడతారు, మనకి అంత ప్రసాదం ఇస్తారు, మనం పూజ చేసుకుని వస్తాం. modi గారుగా శటకోపం పెట్టేవాడును ప్రసాదం ఇచ్చేవాడు మనకి. మనం అందరం ఎన్నిక చేసి అక్కడికి పంపిందంటే మనం పరిపాలన చేయమని చెప్పాం. మనకు ముక్తి కావాలంటే, స్వర్గం కావాలంటే మనం వెళ్తాం. వెళ్లకుండా కూడా అక్కర్లా, మనం ఇంట్లో రోజు పటం పెట్టుకొని పూజ చేస్తాం.
చాలు. ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు కావాల్సి ఉంటే కాశీకి కూడా పోతారు, ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళు కావాలంటే ఇంకెక్కడికైనా పోతారు. అది మనం చేసుకోవచ్చు. కానీ ఒక దేశానికి ప్రధానిగా, ఒక దేశానికి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మనం ఏ ఎన్నిక చేసిన పంపిన వాళ్ళు మన సమస్యల పరిష్కారం చేయాలని పంపుతాం, మన జీతం గురించి మాట్లాడాలని పంపుతాం, మన హక్కుల గురించి మాట్లాడాలని పంపుతాం, దళితులకి అన్యాయం జరగకుండా చూడటానికి పంపుతాం, గిరిజనులకు భూమి ఇవ్వాలని పంపుతాం, మన పిల్లలకు చదువు చెప్పాలని పంపుతాం. కానీ పూజలు చేయాలి, ప్రసాదాలు పెట్టాలి, శతకోపాలు పెట్టాలని పంపం. ఈరోజు modi గారు ఏం చెప్తున్నారు? నేను ఇక్కడ పూజ చేశాను, సాష్టాంగ నమస్కారం పడి దండం పెట్టాను కాబట్టి ఓట్లు వేయమంటున్నారు. నువ్వు నీకెందుకు వేయాలా? అక్కడ ఉండే పూజారిని చేసుకొచ్చి పోటీ పెట్టండి, ఆయన కోట్లేస్తాం, నీకెందుకు ఓట్లు వేయాలా? అందుకని ఈరోజు modi దగ్గరకు పోయి మనం అడిగితే నేను రాముల వారి గారు పెట్టాను కాబట్టి ఓట్లు వేయమంటున్నారు, నేను రాముల గారి గారు రామాలయం కట్టాను కాబట్టి ఓట్లు వేయమంటున్నారు. దానికి నువ్వు అక్కర్లేదని మనం చెప్పాలి. నువ్వు ఎందుకున్నావంటే మేము వచ్చి జీతం గురించి అడిగితే, మేము వచ్చి భూమి గురించి అడిగితే, మేము వచ్చి చదువు గురించి అడిగితే, మేము వచ్చి వైద్యం గురించి అడిగితే మాకు పరిష్కారం చేస్తామని చెప్పేవాడు అక్కడ ఉండాలి తప్ప పూజలు చేసేవాళ్ళు అక్కడ ఉండాలి. అక్కడ పూజలు చేసేవాడు దేవాలయంలోనో మసీదులోనో లేదా చర్చిలోనో ఉండాలి, అక్కడ ఎందుకు ఉండాలి? అందుకని ఈరోజు ఈ ప్రభుత్వానికి నువ్వు ఏ మతం వాడివైనా, నువ్వు హిందువు అయినా, ముస్లిం అయినా, క్రైస్తవులైనా, ఏ మతానికి చెందిన వాళ్ళైనా నీకు కూర్చొనే అర్హత లేదు. నీకు భక్తి ఎక్కువగా ఉంటే దేవాలయంలో కూర్చోండి, ఇక్కడ ప్రజలకు పరిపాలించేవాడు కావాలి అని చెప్పేసి మనం చెప్తున్నాం. కానీ బీజేపీ ఏం చెప్తుందంటే పరిపాలన మా పని కాదు, పూజలే మా పని, కాబట్టి మమ్మల్ని అధికారంలోకి ఏమన్నారు. అందుకని వాళ్ళని అధికారంలో ఉంచకూడదు, వాళ్ళందరూ పూజలు చేసుకునే పని అయితే దేవాలయాలకు పంపడం మంచిది తప్ప అక్కడ ఢిల్లీ కుర్చీ మీద ఉంచడం మంచిది కాదు. అది రేపు 2024 ఎన్నికల్లో మనం చేయాల్సింది. అలాగే బీజేపీ వారు ఏం చెప్తున్నారు ఇంకోటి, ఈ మధ్య తమిళనాడులో ఒక మంత్రి ఉదయనిధి స్టాలిన్, ఆయన సినిమా యాక్టర్ కూడా, ఇప్పుడు మంత్రి, ఆయన మీటింగ్ లో చెప్పాడు, ఈ సనాతన ధర్మం మంచిది కాదు, దాన్ని మేము అంగీకరించమని చెప్పాడు. ఎందుకని బీజేపీ వాళ్ళు మేము పరిపాలనలో సనాతన ధర్మాన్ని పాటిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఏంటి సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మం అంటే ఏం లేదు. ఆ రోజు ఆర్య సమాజం వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ కులాలు ఈ రకంగా ఉండకూడదు, అంటరానితనం ఇట్లాంటివన్నీ ఉండకూడదని ఆర్య సమాజం చెప్తే దానికి వ్యతిరేకంగా ఆ రోజు కొన్ని సంస్థలు సనాతన ధర్మం కావాలన్నారు. సనాతన ధర్మం అంటే ఏం లేదు, ఈ కులాలు ఇలా ఉండాలి, దళితులు అంటరాని వాళ్ళుగా ఉండాలి, శూద్రులు వాళ్ళు అగౌరవాన్ని, వాళ్ళు సమానమైన గౌరవం పొందరు. ఈ సమాజంలో సమానమైన గౌరవం పొందే వాళ్ళు ఎవరంటే బ్రాహ్మణులు, క్షత్రియులు మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరికి ఉండదు.
అని సనాతన ధర్మం చెప్తుంది. అట్లాంటి సనాతన ధర్మం కావాలని చెప్పేసి ఈరోజు బీజేపీ చెప్తా ఉంది. ఇంకోటి ఏం చెప్తా ఉంది? ఆడవాళ్ళు పనులు చేయకూడదు, ఆశాలుగా అంగన్వాడీలుగా అట్లాంటి పనులు ఉండకూడదు. వాళ్ళు ఏం చేయాలి? వంట చేయాలి, పిల్లల్ని కనాల, మొగుడు కొడితే పడాలా, ఇది వాళ్ళ పని. పిల్లలు పెంచాలి, ఇది పని. రోడ్డు మీదకి ఎక్కడం ఏంటి? మన పాతకాలంలో సాగుతుంది, మగరాయుళ్ళలాగా ఉన్నారేంటి, రోడ్ల మీదకి ఎక్కుతున్నారేంటి అని చెప్పేసి. అట్లాంటి పద్ధతిలో ఆడవాళ్ళు ఉండాలనేది సనాతన ధర్మం అంటే అది. అట్లాంటి సనాతన ధర్మం కావాలని చెప్పేసి ఈరోజు బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. మరి మనం అట్లాంటి దాన్ని అంగీకరించాలా? ఈరోజు దళితులు అంటరాని వాళ్ళు, ముట్టరాని వాళ్ళుగా ఉండాలా? చదువులు లేకుండా ఉండాలా? ఆడవాళ్ళు ఇంట్లో వంట ఇంట చేసుకుని తన్నినా తిట్టినా పడి ఉండాలా? అట్లాంటి ధర్మాన్ని మనం కావాలా? అట్లాంటి ధర్మం అయితే మీరు అక్కర్లేదు, కుర్చీ దిగిపోండి అని చెప్పేసి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే మనం ఈరోజు వాళ్ళు వినేట్లేదు. మనం నచ్చ చెప్పేదానికి ప్రయత్నం చేసినా వినేట్లేదు. నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తే, ఈ తప్పని పని చేస్తే చెప్పేస్తే నువ్వు మాట్లాడేవంటే జైల్లో పెట్టేస్తానంటున్నాడు. నువ్వు మాట్లాడేవంటే నీకు ఇంట్లోకి పోలీసు వాళ్ళు వచ్చేస్తా ఉంటున్నారు. నువ్వు మాట్లాడేవంటే నీ ఇంట్లోకి ఇన్కమ్ ట్యాక్స్ వాడు వచ్చేస్తాడని చెప్పంటున్నావు. ఈ మధ్య ప్రబీర్ పుర్కాయస్థ అని చెప్పేసి ఆయన ప్రముఖ ఇంజనీర్, ఆయన రైతు ఉద్యమం జరిగేటప్పుడు వ్యాసాలు రాశాడు, టీవీలో మాట్లాడాడు, రైతు ఉద్యమం న్యాయమైందని. ఆయన తీసుకెళ్ళి ఇప్పుడు జైల్లో పెట్టారు. అలాగే టెల్తుంబ్డే అని ఉన్నాడు, ఆయన ప్రొఫెసరు. ఆయన దళితుల సమస్యలు పరిష్కారం చేయాలి, ఈ బీజేపీ చేయడం లేదని చెప్పేసి రాసేవాడు, ఉపన్యాసం చేసేవాడు. ఆయన తీసుకెళ్లి జైల్లో పెట్టేశారు. మీకందరూ తెలుసు వరవరరావు, ఈ సమాజం బాగలేదు, ఈ సమాజం మంచిది కాదు, దీన్ని మార్చాలని చెప్పేసి చెప్తుంటాడు. ఆయన చెప్పిన దాంతో అంగీకరిస్తావా లేదు కదా, చెప్పే హక్కు ఆయనకు ఉంది. ఆయన తీసుకెళ్ళి ఇప్పుడు జైల్లో పెట్టారు. ఆయనకి ఏం వ్యాధి ఉంది? ఆయన బయటకు వచ్చి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, జైల్లో పెట్టారు. ఇంకొక ఆయన సాయిబాబా ఉన్నాడు, ఆయన ఇంగ్లీష్ ప్రొఫెసరు, ఆయన కాళ్ళు లేవు, షుగర్ వ్యాధి, బీపీ. ఆయన modi గారిని మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశాడని జైల్లో పెట్టారు. ఇప్పుడు ఇంత దుర్మార్గంగా నిన్ను విమర్శ చేసేవాళ్ళని, ట్రేడ్ యూనియన్ నాయకుల్ని, మేధావుల్ని, ఇటువంటి వాళ్ళని జైల్లో పెడుతున్నారు. అటువంటి ప్రభుత్వం మనకుంటే మనం ఏ ధైర్యంతో మనం మా సమస్య పరిష్కారం చేయమని అడుగుతాం. అందుకనే మనం అందరం ఈరోజు 2024 ఎన్నికల్లో బీజేపీని పంపకపోతే మనకు హక్కులు కూడా ఉండవు. మరొక విషయం ఉంది, రాష్ట్రాలు ఉన్నాయి. ఇప్పుడు revanth reddy గారు చెప్తున్నారు, చంద్రశేఖరరావు గారు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి పోయాడు, నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అంటున్నాడు. లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేయాల్సి వస్తుంది చంద్రశేఖరరావు? రేపు ఏ revanth reddy కూడా అప్పులు చేయాల్సి వస్తుంది.
ఈరోజు కేరళలో కూడా అప్పులు చేసి బతకాల్సిన పరిస్థితి వచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అందుకని మమ్మల్ని అప్పులు చేసేదానికి నువ్వు నెడుతున్నావు కాబట్టి ఇది మేము అంగీకరించమని చెప్పేసి పినరాయి విజయన్ ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఢిల్లీలో రేపు 8వ తేదీ ఫిబ్రవరి 8వ తేదీ ధర్నా చేస్తున్నారు ముఖ్యమంత్రి. అంటే రాష్ట్రాల హక్కులన్నీ తీసేస్తున్నారు, రాష్ట్రాలకు డబ్బులు ఇవ్వడం లేదు. modi చంద్రశేఖరరావు అయినా, ఇప్పుడు revanth reddy అయినా, అక్కడ విజయన్ అయినా, అక్కడ మమతా బెనర్జీ అయినా, ఎవరైనా లేదు, రాష్ట్రాలకి డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే మేము అప్పులు చేసుకునే దానికి కూడా లేదు. మేము రైతులకు ఉచిత కరెంట్ ఇస్తాం, ఉచిత కరెంట్ ఇచ్చేదానికి లేదు. మున్సిపాలిటీల్లో మేము పన్ను పెంచలేమంటే పన్ను పెంచాల్సిందే, లేకపోతే మీకు డబ్బులు లేవు అని చెప్పి ఈరోజు కేంద్రం రాష్ట్రాలన్నింటినీ నాశనం చేసి రాష్ట్రాలను మున్సిపాలిటీ స్థాయికి కొడుతున్నారు. అందుకని ఈ రాష్ట్రాలను పరిపాలించే వాళ్ళు కూడా, ఈ ప్రాంతీయ పార్టీలు ఇటువంటి వాళ్ళు కూడా ఈరోజు బీజేపీని ఓడించడానికి పూనుకుంటున్నారు, పూనుకోవాలి. అందుకని ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయినా పర్వాలేదు, మరి మేము అధికారానికి వస్తామంటున్నారు కదా, మరి మీరు అధికారానికి వచ్చినప్పుడు ఈ హక్కులు కావాలి కదా. అందుకని బీఆర్ఎస్ ఈరోజు బీజేపీ తోటి కుమ్ముక్కు అవుతుంది. లోపాయికారిగా వాళ్ళు సంబంధం పెట్టుకుంటున్నారు. తమ కూతురు కవిత గారి యొక్క లిక్కర్ స్కామ్ తప్పించడం కోసం వాళ్ళు బీజేపీ తోటి లాలోచి అవుతున్నారని ప్రచారం ఉంది. అది ప్రచారమా నిజమా? నిజం కాకపోతే మీరు బీజేపీకి వ్యతిరేకంగా ఏం కార్యక్రమాలు చెప్తారో కూడా మీరు ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా అందరూ కలిసి ఈరోజు బీజేపీని అధికారంలో లేకుండా చేసినప్పుడే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈరోజు స్కీమ్ వర్కర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉన్నారు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఈరోజు గ్రాట్యుటీ ఇవ్వడం లేదు, సెంట్రల్ గవర్నమెంట్ వేతనాలు పెంచడం లేదు. అందుకని స్కీమ్ వర్కర్స్ అయినా, మున్సిపల్ వర్కర్స్ అయినా, అలాగే ఇక్కడ ఉండే అసంఘటిత రంగమైన వర్కర్స్ అయినా, హమాలీలు కావచ్చు, ఇంకోరు కావచ్చు, అలాగే సంఘటితమైన వర్కర్స్ ఎవరైనా కానీ ఈరోజు బీజేపీ కేంద్రంలో ఢిల్లీలో ఉంటే మనం వరంగల్లో ఉన్నామా హైదరాబాద్లో ఉన్నామా నిమిత్తం లేదు, మనం అందరం చాలా తీవ్రమైన ఇబ్బందులకు గురవుతాం. అందుకని దాన్ని ఓడించడం అనేది ముఖ్యమైన కర్తవ్యం అని చెప్పేసి.